మమ్మల్ని చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తామని కొందరు భయాందోళనలు కలిగిస్తున్నారంటూ శ్రీకాకుళం నగర పరిధి న్యూకాలనీ చిత్తరంజన్ వీధి మధ్య నివసిస్తున్న భారతీ ట్యూషన్స్ నిర్వాహకులు బండారు వెంకట జనార్దన్ రావు, భారతీ దంపతులు స్థానిక పోలీసులకు జూన్ 6, 2022న ఫిర్యాదు చేశారు. అయితే గత కొద్ది నెలలుగా లాయర్ కె సుభాష్ సహకారంతో ఏ రవికుమార్, టి శివశంకర్, కె కోటేశ్వరరావు కళావతులు తమను చంపి ఆత్మహత్యగా ప్రచారం చేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ట్యూషన్లు చెప్పుకుంటూ జీవనాన్ని గడుపుకుంటున్న తమపై అక్రమ దాడులకు పాల్పడుతూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని సోమవారం మీడియా ముందు మొరపెట్టుకున్నారు. గత 34 ఏళ్లుగా సర్వ హక్కులతో ఇక్కడ నివసిస్తున్న తమ హక్కులను భంగం కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి నుండి రక్షణ కల్పించాలని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నారు.
రకరకాలుగా అటాక్ చేయిస్తున్నారు. ఇందులో మెయిన్ వ్యక్తులు మా మిస్సెస్ వాళ్ళ అక్క, పెద్ద అక్క తాలూకా అబ్బాయి రవికుమారు, వాళ్ళ అల్లుడు శివశంకర్ గారు. వాళ్ళు ఎంటర్ అవ్వకుండా వాళ్ళు ఈ వ్యక్తికి అబ్జెక్ట్ చేశారు, సుభాష్ అనే ఆ వ్యక్తికి అబ్జెక్ట్ చేశారు. ఆ వ్యక్తి మాకు ఇష్టంలో పాయిజన్ పెట్టి పంపించడం, రకరకాల కేసుల్లో ఇరికించడానికి ట్రై చేయడం, గంజాయి అమ్మేటట్టు, ఇంకే దొంగతనం చేసేటట్టు రకరకాలుగా నాకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు. చేసి నన్ను చంపేయడానికి అలా కంటిన్యూగా చంపడానికి ప్లాన్ చేస్తున్నారు. చంపేసి ఆత్మహత్యగా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ విషయం మీద నేను ఎస్పీ గారికి 22వ సంవత్సరంలో ఎస్పీ రాధికా మేడం గారికి నేను కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే మేడం గారు డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీకి పంపించారు. పంపించిన తర్వాత అక్కడ నుంచి 11 మంత్స్ వెయిట్ చేసినా సరే వీళ్ళు ఎవరు కోర్టుకి అటెండ్ అవ్వలేదు. అవ్వకుండా మళ్ళీ ఆ జడ్జి గారు నాకు ప్రాణహాని ఉన్నదని, నీ ఏంటంటే ప్రాబ్లమ్ సెటిల్ చేయలేదని మళ్ళీ ఎస్పీ గారికి పంపిస్తే ఎస్పీ గారు ఈ ప్రాపర్టీ మీద ఆ కేసు సుభాష్ మీద బైండ్ ఓవర్ చేశారు. ఆ బైండ్ ఓవర్ 2000లో పంపించారు. అయినప్పటికి కూడాను తను ఇంకా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. నా ట్యూషన్ పిల్లలందరూ మాన్పించేయడం, ఇంకా పాయిజన్ పంపించడం, ఇంకా అక్రమ కేసులు విధించి అలాగ పెట్టేటట్టు ట్రై చేయడం, ఇలా కంటిన్యూగా ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు నాకు. నేను ఏంటంటే ఇంకా ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదని నేను మళ్ళీ కొత్తగా వచ్చిన ఎస్పీ గారికి మళ్ళీ వెళ్ళి 2 టైమ్స్ కలిశాను. 2 టైమ్స్ కూడా సార్ చెప్పాను. సార్ చెప్తే సారు 2000 పంపించారు. కానీ ఈ సుభాష్ అనే వ్యక్తి అసలు ఏమాత్రం కూడా వెనక్కి తగ్గడం లేదు. ఇంక ఇదే కాకుండా మా సొంతూరు పైడివేమలో ఉండేటటువంటి నా బంధువుల్ని, నా అక్క చెల్లెల్ని వాళ్ళని పట్టుకొని వాళ్ళ ద్వారా కూడా ఏంటంటే నా మీద లేనిపోని కేసులు అనమాట. మా అమ్మగారు వీళ్ళమ్మ రాశారు. ఆ వీళ్ళమ్మ లేదని అక్కడ ప్రాబ్లమ్ క్రియేట్ చేసి నన్ను ఏం చేసి నన్ను చంపేసి అక్కడ పడేసి వాళ్ళ మీద పెట్టడానికి అనమాట. నన్ను చంపేసి వాళ్ళ ఏరియాలో పడేసి వాళ్ళు చంపేసి, ఎందుకోసం ఈ ప్రాబ్లం ఉన్నది అందుకోసం ఇతను వాళ్ళే చంపేశారని క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అన్ని విషయాలు నేను ఎస్పీ గారు కూడా క్లియర్గా చేశాను.
ఇంకా ఇక్కడ టూ టౌన్లో పోలీస్ స్టేషన్లో కూడా కొంతమంది అధికారులు హెల్ప్ చేస్తున్నారు ఈ సుభాష్ అనే వ్యక్తికి. ఎవరు కూడా చేయొద్దని నా మనవి. ఇంకా నాకు కానీ, నా భార్యకి కానీ, నా కుమార్తెకి కానీ, నా మనవడికి కానీ, నా అల్లుడికి కానీ ఏమి ప్రాబ్లం అయినా సరే ఈ సుభాషు, రవికుమారు, శివశంకరు వాళ్ళ ముగ్గురిదే బాధ్యత. నాకు న్యాయం చేయవలసి.